విశాఖ పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో రికవరీ మేళా నిర్వహణ నవంబర్ నెలలోని డెబ్బై రెండు కేసుల్లో నూట రెండు నిందితుల్ని పట్టుకున్నాం మొబైల్ మోటార్ సైకిల్ పోయిన వారికి సత్వరమే వెతికి వారి వద్దకు చేస్తున్నాం ప్రతి నెల రికవరీ విలువ పెరుగుతోంది బంగారం ఏడు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది ఏడు గ్రాములు మూడు వందల ఇరవై ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది గ్రాములు వెండి నగదు రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు ఇరవై మోటార్ సైకిళ్ళు మూడు ఆటోలు ఒక ట్యాంకర్ రెండు వందల తొంభై ఎనిమిది మొబైల్ ఫోన్స్ రికవరీ చేశాం

అక్టోబర్ నెల సంబంధించిన రికవరీ మేళా ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ తెలియజేస్తున్నాం లాస్ట్ త్రీ మంత్స్ కంపేర్ చేస్తే ఆగస్ట్లో ప్రాపర్టీ రికవర్ స్టోలెన్ ప్రాపర్టీ రికవరీ విలువ వచ్చేసి అరవై లక్షలు అరవై రెండు వేలు ఆరు వందల రూపాయలు సెప్టెంబర్ లో రికవర్ చేసిన సోలన్ ప్రాపర్టీ విలువ ఎనభై ఆరు లక్షలు ఎనిమిది వందల యాభై అక్టోబర్ నెలలో ఇంకా పెరిగింది సోలన్ ప్రాపర్టీ రికవర్ విలువ వచ్చేసి ఎనభై ఎనిమిది లక్షలు ఇరవై రెండు వేలు ఐదు వందల ఇరవై సో ప్రతి మన ఒలింపిక్స్లో ఒక మోతం ఉంది సిటీఎస్ హయర్ ఫాస్టర్ స్ట్రాంగర్ మన క్రైమ్ వింగ్ మన డిసిబి క్రైమ్ మ్యాడమ్లో ప్రతి నెల లాస్ట్ మంత్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు సో సభాముఖంగా నేను డిసిబి క్రైమ్ ఏడిసిబి క్రైమ్ ఏసీబీ క్రైమ్ సిఐ క్రైమ్ అండ్ ఆల్ క్రైమ్ సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా మంచి పని చేసిన అందరికీ మేము రాబోయే క్రైమ్ మీటింగ్ రోజు రివార్డ్ ఇస్తాము సో ప్రాపర్టీ రికవర్ చూస్తే సెవెంటీ టూ అంటే డెబ్బై రెండు కేసెస్లో నూట రెండు వన్ హండ్రెడ్ టూ అఫెండర్స్ని పట్టుకొని టోటల్ ఏడు వందల నలభై రెండు పాయింట్ తొంభై ఏడు గ్రాము బంగారము మూడు వందల అరవై ఆరు ఇరవై ఆరు పాయింట్ నలభై ఎనిమిది గ్రాములు వెండి క్యాష్ రెండు లక్షల ఎనభై ఎనిమిది లక్ష వేలు మూడు వందల డెబ్బై ఇరవై మోటార్ సైకిల్ మూడు ఆటోలు ఒకటి ట్యాంకర్ లారీ మొబైల్ ఫోన్ టూ నైంటీ ఎయిట్ రెండు వందల తొంభై ఎనిమిది ఒక ల్యాప్టాప్ ఎనిమిది బ్యాటరీ ఇవన్నీ రికవరీ చేయడం జరిగింది సో ఇప్పుడు వన్ బై వన్ మేము అందరికీ రిటర్న్ చేస్తాము